Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను beerakaya pachadi చేసి చూపిస్తున్నానండి. మనం రకరకాల పచ్చళ్ళు చేసుకుంటాము. ప్రతి పచ్చడికి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదండి. మనకి పచ్చళ్ళు ఎన్ని తిన్నా ఇంకా వెరైటీ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది కదండి. ఈ బీరకాయను కూడా తినలేని వాళ్ళు ఇలా పచ్చడి చేసుకొని చూడండి. వేడివేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే అన్నీ మర్చిపోతామన్నమాట. ముందుగా వీడియో చూసే వాళ్ళందరూ స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో మొత్తం చూడండి. మీకు వీడియోలో ఏ ఒక్క నిమిషమైనా నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మరి ఇక ప్రొసీజర్ చూద్దాం. బీరకాయలు నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీ తీసుకొని వీటిని వాష్ చేసుకొని పైన సన్నగా పీల్ చేసుకున్నాను. ఎక్కువ ఫైబర్ వేస్ట్ కాకుండా ఇలా పీల్ చేసుకొని పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. టేస్ట్ చెక్ చేయండి. కొన్నిసార్లు బీరకాయ చేదు కూడా వస్తుంది. ఇవి కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకొని బాండీ పెట్టుకోవాలండి. బాండీలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పల్లీలు ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలండి. నేను పల్లీలు ఆల్రెడీ వేపినవే ఉన్నాయి, అందుకని ఎక్కువ టైము ఫ్రై చేయట్లేదు. పల్లీలు వేసుకొని పచ్చిమిర్చి కూడా మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొద్దిగా 4 రెబ్బలు చిన్నులపాయలు, కొద్దిగా చింతపండు వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకొని అవి తీసి పక్కన పెట్టుకోవాలండి, ఆరబెట్టుకోవాలి. అదే సేమ్ ప్యాన్లో మనము లోపు ఇప్పుడు ఇదే బాండీలో కొద్దిగా ఆయిల్ మిగిలింది కదండి, ఆయిల్తో పాటు ఇంకొద్దిగా 1 స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను వేసి వేయించుకోండి. తొక్కతో సహా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చలేదు అనుకుంటే లైట్గా పీల్ చేసుకోండి, మనకు ఫైబర్ అనేది పోకుండా ఉంటుందన్నమాట. ఫ్లేమ్ని మీడియంగా పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు బీరకాయలు కొద్దిగా మెత్తబడ్డాయి కదండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేగిన తర్వాత మీడియం సైజులో కట్ చేసుకున్న టమాటాలని వేసుకోవాలండి. ఫ్లేమ్ టమాటాలు వేసుకొని సాల్ట్ కూడా వేసుకుంటే టమాటాలు అండ్ బీరకాయలు కూడా తొందరగా మెత్తబడతాయి అన్నమాట. ఇలా కలుపుకొని మూత పెట్టుకోండి. మనకి టమాటాలు పండినవి తీసుకుంటే తొందరగా మగ్గుతాయండి, గ్రేవీలాగా గుజ్జులాగా బాగా వస్తుందన్నమాట. ఇలా టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోవాలండి. ఈ బీరకాయ ముక్కలు కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి టమాటాలతో కలిపి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వేసి సాల్ట్ వేసుకొని, ఆల్రెడీ సాల్ట్ కొద్దిగా వేసాము బీరకాయ టమాటాల్లో వేసాం కదండి. ఇప్పుడు వేసుకునేటప్పుడు కూడా కొద్దిగా అది చూసుకొని వేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇట్లా గ్రైండ్ చేసుకొని తర్వాత బీరకాయ టమాటా మిశ్రమాన్ని కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేస్తే టేస్ట్ అంతా బాగుండదండి. మీకు చిన్న చిన్న పలుకుల్లాగా తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. పోపు పెట్టుకొని ఈ మిశ్రమాన్ని కలపండి. నేను పోపు ఇంగువ వేయలేదండి. ఇంగువ తినేవాళ్ళు పోపులో ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా పోపులో ఇంగువ వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోయినా టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఈ పచ్చడి నెయ్యి అప్పడాలు కాంబినేషన్లో తింటే నాన్ వెజ్ కూడా పనికిరాదండి. కడుపు నిండా ఈ పచ్చడినే తినేస్తారనమాట. అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఈ పచ్చడిని మీకు నచ్చినట్టయితే నా చేతి వంటల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఉంటుందండి. చేదుంటే మనకు పచ్చడి మొత్తం పాడైపోతుంది. అందుకని ఒకసారి బీరకాయ టేస్ట్ చూసుకొని చేదు లేదు అనుకుంటే ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన